ఇప్పటికైతే 4 నైవేద్యాలు అయితే అయినాయండి. ఇంకొక లాస్ట్ నైవేద్యం ఏంటంటే గుగ్గిళ్ళు, శనగల గుగ్గిళ్ళు. అవైతే నెక్స్ట్ వీడియోలో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. మీ అందరికి తెలిసే ఉంటుంది, కానీ ఇప్పుడు 4 నైవేద్యాలు అయితే చూపించాను, అది కూడా చూపిస్తాను. ఇప్పటికైతే ఇంతేనండి. ఆ వీడియో కోసం ప్రిపేర్ చేయాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, నన్ను ఇలాగే ఎంకరేజ్మెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. Hello hi అండి. ఇవి వచ్చేసి 5వ నైవేద్యం అండి. నేను కాబోలి చెన్నై, నార్మల్ చెన్నై అయితే రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక 3 సార్లు అయితే నీళ్లు పోసుకొని కడగాలి. ఇలా 2-3 సార్లు అయితే వాటర్ వేసుకొని కడగాలి. నేనైతే 2-3 సార్లు అయితే కడిగాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ నానబెట్టుకున్న శనగలను అయితే కుక్కర్లో వేసుకోవాలి. ఇలా అన్ని కుక్కర్లో వేసుకున్న తర్వాత మనకి ఇవి శనగలు మునిగే వరకు అయితే నీళ్లు పోసుకోవాలి. ఇలా శనగలు మునిగే వరకు అయితే నీళ్లు పోసుకొని ఇందులో అయితే మనకు 1 స్పూన్, 1.5 స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే నేను దీన్ని కరెంటు పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. దీన్ని అయితే టైం పెట్టుకుంటున్నాను నేను. 500లో పెట్టి 18 మినిట్స్ పెట్టాను. ఈలోపు ఇవైతే ఉడికిపోతాయి. మనకు ఒక 3-4 విజిల్స్ వస్తాయండి. ఇంతసేపు ఈ టైంలో చాలు, మనకు శనగలు అనేవి ఉడికిపోతాయి. ఇదైతే ఉడికిపోయిందండి. 3 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడైతే దీన్ని మొత్తం అంతా వెళ్ళిపోయే వరకు ఉంచాలి. ఉడికాయ లేదు, మూత తీసి చూద్దాం.
ఉడికాయండి, కానీ ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం ఉడకాలండి. అందుకే నేను ఇప్పుడైతే దీన్ని మళ్ళీ ఇంకో 2 విజిల్స్ కోసం అయితే పెట్టుకుంటున్నాను.
चाय रखना चाय
नहीं मालूम मेरे को नहीं बोलो।
चाय रखो बोले ना पप्पू।
उन लोग पीते बोलो तो नहीं पीते।
नहीं पीते बोलो।
उन लोग आए सो।
फिर क्या चाय उसको दिए नहीं चाय बोलो चावल बोलो।
మూత తీసైతే చూద్దాం. ఇప్పుడైతే ఉడికాయండి. ఇలా ఒక జల్లి గిన్నె అయితే తీసుకొని ఇవన్నీ ఇలా ఉంచుకోవాలి. ఇలా వాటర్ అయితే వచ్చింది కదా, దీన్ని మనం చారులాగా కూడా చేసుకోవచ్చు, కట్ట చారు అంటారు. ఇప్పుడైతే 5 నైవేద్యాలు ఏంటో మీకు చూపిస్తాను. నేను ఫస్ట్గా ప్రిపేర్ చేసింది అయితే మిలోని బాజీ. నెక్స్ట్ వచ్చేసి అయితే మినప వడలు, ఇంకా పూరి, ఇంకా పరమాన్నం, ఇంకా శనగలవి గులియాలు. ఇక్కడ వచ్చేసి శనగలు ఉడకబెట్టాము కదండి, అందులోని చారుని నేను చారు అంతేనండి. ఎల్లమ్మ చాకకు మేము 5 వెరైటీస్ నైవేద్యాలు అయితే చేసాం. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.